కరీంనగర్ ఎంపీ స్థానానికి టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బోయినపల్లి వినోద్ కుమార్ కు మద్దతుగా బుధవారం రోజున కోనరావుపేట మండల కేంద్రంలో భారీ బహిరంగ సభతో పాటు రోడ్ షోను నిర్వహించారు. మంత్రి ఈటల రాజేందర్, అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ తో పాటు స్థానిక శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబులు ముఖ్య అతిథులుగా హాజరైన ఈ ప్రచార సభకు ముందుగా మల్కపేట నుండి భారీ బైక్ ర్యాలీ నిర్వహించి కోనరావుపేట మండల కేంద్రంలో సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఈటల మాట్లాడుతూ ఎంపీలను ఎక్కువగా గెలిపించుకుంటే రాష్ట్రానికి కావాల్సిన నిధులను ఎక్కువగా పొందడానికి అవకాశం ఉంటుందని, భారీ మెజార్టీతో వినోద్ కుమార్ ను గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో టీఆర్ఎస్ నేతలు Enugu Manohar Reddy, Raghava Reddy, M P V Sangini Lakshmi, Z P T C Annapurna, CESS director Devarakonda తిరుపతితో పాటు స్థానిక నేతలు, కార్యకర్తలు, ప్రజలు ఉన్నారు.
గెలిపించిండ్రు. రాష్ట్ర వ్యాప్తంగా మన గౌరవ మన రాష్ట్రంలో మరి మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఢిల్లీలో గారికి పెద్ద ఎత్తున ఢిల్లీ నుండి మనకు నిధులు రావాలంటే మన ఎంపీలు ఢిల్లీలో ఉండాలి. కాబట్టి పోయినసారి మళ్ళీ నాకు కూడా మీరు అప్పుడు వేసిండ్రు. అయితే ఈసారి మరి రమేష్ గారి కారు కొంచెం ముందు, వారు ఇక్కడ హైదరాబాద్ లో, నేను ఢిల్లీలో.
రుణమును మాఫీ చేసి రాజును చేశారే.
పెండ్లికి అక్షింతలయ్యినాడు.
కేసీఆర్ పాలన తెలంగాణ లాలన పల్లె పల్లె అభివృద్ధిలో నడిపెను. ముఖ్యమంత్రి పాలన బీద జనం ముచ్చన బీడుబడ్డ జననేత జేజేలు పలుకుతుంది కరీంనగరం, బోయినపల్లి వినోదన్న నీకు వందనం.
కదులుతున్నాయి కారుకు మా ఓటంటూ కదం తొక్కినై. సూర్యుడా ఉద్యమాల చంద్రుడా, కరీంనగరు గడ్డ మీద గులాబీ నగధీరుడా. ఒట్టు పెట్టి చెబుతున్న మీకే కరీంనగరు గడ్డ మీద గులాబీ నగధీరుడా.
ప్రకటించిన అభ్యర్థి కొత్త అభ్యర్థి కాదు, మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కొరకు చెప్పాలి, ఆలస్యమైంది కాబట్టి మన కోనరావుపేట. ఇక ఇంకో విషయం కూడా చెప్పాలి, ఆ డబ్బు తీసుకొచ్చేటువంటి సత్తా ఉన్న నాయకుడు మన వినోద్ కుమార్ గారిని తప్పని ద్వారా మనం ఇవాళ వారికి ఒకసారి గట్టిగా జై తెలంగాణ. ఇక్కడ ఎంత మంచిగా జరుగుతుంది కార్యక్రమం, ఇంతమంది మహిళలు వచ్చిన వారు సంతోషంగా చెప్తున్నారు. ప్రతి చోట కూడా మహిళలు ఆశీర్వాదం పలుకుతూ రావడం జరిగింది. మరి వినోద్ కుమార్ మీద ఇవాళ ఒక కాంగ్రెస్ అభ్యర్థి అంటున్నాడు, ఏ వినోద్ కుమార్ ఇక్కడోడేనా? నేను ఒకటే మాట చెప్తున్నా, చెప్పి చెప్పి నా గొంతు బొంగురు వైద్య పోయినసారి ఎన్నికలకు చెప్పినాం. వినోద్ కుమార్ గారిది తల్లి గారు ఎక్కడ?
నాగారం ఊరు, నాగారం కోనరావుపేట ఉన్నదా?
ఉన్నది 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 సార్.
ఒకసారి గట్టిగా సపోర్ట్ చెప్పుంది, ఆ సన్నాసికి తెలుస్తాడు. మన కోనరావుపేట నాగారం బిడ్డ మరి కోరేం అత్తగారు, అత్తగారు ఎక్కడ ఏ మండలం? బోయినపల్లి మండలం. ఇక గిట్లుండగా కూడా ఏదో ఏదో మాటలు ఏం దొరకలేదు వాళ్ళకు. ఏదేమైనా కానీ మన కోనరావుపేట మండలం, నేను కూడా ఇక్కడ ఉన్నాయి కదా, మొన్న కారు గుర్తుకు వేసిండ్రు మీ అంతా బ్రహ్మాండంగా వేసిండ్రు. మరి డబ్బాలు ఇస్తే మాత్రం ఉన్నాయి అన్ని మన మహిళల ఓట్లే ఎక్కువ ఉన్నాయి. మన నియోజకవర్గంలో పద్దెనిమిది వేల మంది మహిళల ఓట్లు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. కాబట్టి అద్భుతంగా మనం మొన్న ముఖ్యమంత్రి గారు ఆదేశించిన ప్రకారం మనం మళ్ళా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చేసుకున్నాం. నన్ను మీరు ఆశీర్వదించినందుకు కూడా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరోసారి మనమందరం ఎట్లయితే మొన్న ఎన్నికలల్లా ఏకధాటిగా మన ఆత్మగౌరవాన్ని, మన రాష్ట్ర అభివృద్ధిని ఎన్నుకున్నామో అట్లనే ఇప్పుడు ఢిల్లీ నుంచి వచ్చేటువంటి నిధులు, దాని గురించి ఎంపీ వినోద్ కుమార్ చెప్తారు. అక్కడి నుంచి కూడా మనకు నిధులు రావాలంటే పదహారుకు పదహారు మంది ఎంపీలు మన టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు గెలవాలి, గెలవబోతున్నారని చెప్పి కూడా మీ అందరికీ ఉదయపూర్వకంగా తెలియదు.
జై తెలంగాణ.
రైతులకు రైతు బంధు కింద తొమ్మిది కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయలు మరి మన కోనరావుపేటకు వస్తున్నాయంటే ఇది ఇంకా ఎక్కువై ఎకరానికి ఎనిమిది వేలు కాదు, ఎకరానికి పదివేల రూపాయలు కూడా రాబోతున్నాయని చెప్పి మీ అందరికీ తెలియదు. మన బీడీ కార్మికులకు పెన్షన్ వచ్చే వాళ్ళందరికీ కూడా రెండు వేల ఒక వంద పదహారు రూపాయలు వచ్చే మాసం నుంచి రాబోతున్నాయి. అరవై ఐదు ఏళ్ళు కాదు, అప్పుడు ఎన్నికలప్పుడు చెప్పినట్టు యాభై ఏడు ఏళ్ళకే పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మొన్న అసెంబ్లీలో మామూలుగానే ముఖ్యమంత్రి గారు ప్రకటించిండ్రని చెప్పి కూడా మీ అందరికీ సంతోషంగా తెలియజేస్తున్నాం. ఇట్లా ఇచ్చిన ప్రతి ఒక్క వాగ్దానాన్ని కూడా వంద శాతం నిరూపించుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భం ఉండదు. ఆ డబ్బు పెట్టుకొని మనం ఆడిటోరియం కూడా కట్టుకోబోతున్నాం సుమారు కోటి రూపాయలతోటి. అంతేకాకుండా నేను ఇంతకుముందు మన బసవరాజు సారయ్య గారు చెప్పింది అది మళ్ళీ ఒకసారి తప్పకుండా చెప్పాలి. ఈ మండలంలో మొత్తం పద్దె మొత్తం మనకు తొమ్మిది వేల డెబ్బై తొమ్మిది మొత్తం ఈ పెన్షన్లు కనుక మనం లెక్క పెడితే నాలుగు సంవత్సరాల యాభై రెండు కోట్ల రూపాయల కింద మనకు ఒక మండలానికి పెన్షన్లు వచ్చినాయని చెప్పి మనం సంతోషంగా ఇవాళ తెలుసుకునేటువంటి మనం మనం తీసుకొచ్చుకొని మరి ప్రధానంగా మనకున్నటువంటి పంపిణీ కార్యక్రమం చూసినట్టే ఇరవై ఎక్కడ ఎక్కడ పదిహేను వందల గొర్రెల యూనిట్లు పద్నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలతో ఒక్క కోనరావుపేట మండలానికి వచ్చినాయంటే నిజంగా కూడా మనం చాలా సంతోషపడాల్సిన అవసరం. ఇగో ఇట్లా అన్ని క్లీన్ నుంచి కూడా మనకు నిధులు కావాలి కాబట్టి ఇవాళ మనం బోయినపల్లి వినోద్ కుమార్ గారిని ఈ విధంగా మనం ముఖ్యమంత్రి గారు మనం అందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. మరో విషయం కూడా ఉన్నది, ఇవాళ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఢిల్లీలో గెలిచే సత్తా లేదు వాళ్ళ కాబట్టి ఇవాళ ఒక ఫెడరల్ ఫండ్ కావాలని ముఖ్యమంత్రి గారు కోరుకుంటున్నారు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, చాలా అరుదైనటువంటి మరి విషయం, ముఖ్యమంత్రి గారు ఒక ఎన్నికల ముందు బోయినపల్లి వినోద్ కుమార్ గారికి ఐదు లక్షల మెజార్టీ ఇచ్చి గెలిపించుకోండి, ఆయన ఒక ఎంపీగానే ఉండడు, రేపు కేంద్రంలో మంత్రి కూడా అవుతారని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది.
జై తెలంగాణ.
కాబట్టి గొప్ప విషయం, ప్రతి ఒక్క ఓటు కూడా మనం వేసుకొని వారిని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి మరోసారి గట్టిగా సపోర్ట్ ద్వారా మహిళలందరూ దీవించాలని చెప్పి కోరుకుంటూ.
రోజులకి ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ మనం ఓటు వేయాలి. ఈ ఓటు ఢిల్లీలో ఎవరు ప్రధానమంత్రి ఉండాలి, ఢిల్లీలో ఎవరు ప్రభుత్వం నడపాలి అనేటువంటి సార్వత్రిక ఎన్నికలు. ఇంకా మేము రెండు మూడు మీటింగ్లు పోవాలి కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా మన అక్క చెల్లెలు చాలా మంది వచ్చిండ్రు. ఇప్పుడే రమేష్ గారు చెప్పిండ్రు, మన ప్రభుత్వము తెలంగాణ కోసం మన పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నాం. పద్నాలుగు ఏళ్ళు సుదీర్ఘంగా పోరాటం చేసి తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ ఉద్యమము ఎందుకు చేసామో మీకు ఒకసారి చెప్పాలి. ఇరవై ఏండ్ల కింద అక్కా చెల్లెలారా ఒకసారి అర్థం చేసుకోండి, ఇరవై ఏండ్ల కింద ఎండాకాలం కూడా మనం బయట పడుకునేటువంటి పరిస్థితులు ఉండదా అని అడుగుతున్నా. ఎవరిని ఎత్తుకపోతారో నక్సలైట్ల పేరిట ఎక్కడ కాల్చేస్తున్నటువంటి భయాందోళనలో మనం బతికినాం. ఒకరోజు నక్సలైట్ల పేరిట కొంతమంది చచ్చేది, ఒక నాలుగైదు రోజులైతే మళ్ళా నక్సలైట్లు పోలీసు వాళ్ళు చంపితే అమాయకులైనటువంటి పోలీసు వాళ్ళు చచ్చిపోయేది. మళ్ళీ ఇంకొక రోజు పత్రికలు చూస్తే ఎక్కడో దగ్గర రైతులు ఆత్మహత్యలు చేసుకునేది. పేపర్లో రోజు మేమేం చదివేది, ఎక్కడ చూసినా రక్తపాతం, ఎక్కడ చూసినా తెలంగాణ గోసపడుతూ బాధపడుతూ ఏడుస్తున్నటువంటి మన ప్రాంతం మన ప్రజలు చూస్తున్నాం. అప్పుడు ఆలోచించడం, ఎందుకు తెలంగాణకి గోస, ఎందుకు తెలంగాణకి బాధ? కోనరావుపేట లాంటి మండలంలో ఎన్నిసార్లు ఎన్ని రకాల హింస జరిగిందనే విషయాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను నేను. ఆ సందర్భంలో మన నాయకుడు కేసీఆర్ గారు, ప్రొఫెసర్ జయశంకర్ గారు, మేమందరం కూడా ఆలోచన చేసాం. ఆ రోజు వృత్తిరీత్యా నేను వకీల్ని, రమేష్ గారు ఒక గొప్ప యూనివర్సిటీలో ప్రొఫెసర్ గారు. ఇక్కడ ఉన్నటువంటి మా వాళ్ళకి ఎవ్వరు కూడా పని లేకుండా రాజకీయాలకు రాలేదు. మేము అందరం కూడా తెలంగాణ గోసపడుతుంది, తెలంగాణ బాధపడుతుంది, తెలంగాణను విముక్తి చేయాలని చెప్పి ఒక సుదీర్ఘంగా పద్నాలుగు ఏళ్ళు మనం పోరాటం చేస్తే మన రాష్ట్రం, మన తెలంగాణ మనకు వచ్చింది. వందల అరవై రోజులు కరెంట్ వస్తుంది. మొన్న ఈ మధ్య వీళ్ళు ఎంపీపీ గారు, ఈ జెడ్పీటీసీ గారు అడిగారు, సార్ అప్పుడప్పుడు కరెంట్ బంద్ చేయండి, మా మోటార్లు ఎండిపోతున్నాయి. నేను చెప్పిన జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, మీ కరెంటు మేము బంద్ చేయం, మీ కరెంట్ ఇస్తాం, ఫుల్ కరెంట్ ఇస్తాం, మీరే బంద్ చేసుకోండి అని చెప్పిన నేను. కరెంటు బంద్ కాదు, ఇంకా ఫుల్ కరెంట్ ఇస్తుంది తెలంగాణ రాష్ట్రం. మీకే తెలుసు, ఇప్పుడే మన ఎమ్మెల్యే రమేష్ గారు చెప్పిండ్రు, మన మల్కపేట చెరువు చూడండి, ఇలా ఎంత పెద్ద రిజర్వాయర్ కడుతున్నాం. ఏడు కొండల వెంకట స్వామి దగ్గర ఎక్కిన టెక్కాలి ఇలా కట్ట నేను వచ్చినప్పుడు చూసిన, ఎంత పెద్ద కట్ట కట్టిర్రు, దాంట్లో ఎన్ని నీళ్లు పోస్తాం, మోటార్లతో తీసుకొస్తున్నాం. ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాం? గోదావరి నది నుంచి ఇవాళ పెద్ద పెద్ద మోటార్లు పెట్టి భూమిలో సొరంగం తవ్వి నీళ్లు తీసుకొచ్చి ఇలా నింపుతున్నాం. ఆ మల్కపేట రిజర్వాయర్ నుండి మన కోనరావుపేటలో చాలా గ్రామాలు ఉంటే ఆఖరికి నిమ్మపల్లి దగ్గర ఎత్తైన ప్రాంతం మాకు కావాలంటే మన ఎమ్మెల్యే రమేష్ గారు నన్ను తీసుకొని పోయి సీఎం గారి దగ్గర మాట్లాడితే నిమ్మపల్లి గురించి నాకు తెలుసు రమేష్, తప్పనిసరిగా చేద్దామని చెప్పి నూట అరవై ఆరు కోట్ల రూపాయలతోని ఇవాళ టెండర్లు పిలిచి ఇవాళ చేస్తున్నాం.
జై తెలంగాణ.
మొత్తం కోనరావుపేట లోపల ఒక్క గజం భూమి కూడా నీళ్లు వారకుండా ఉండదు. ఎట్లయితే మీకు కరెంట్ ఇస్తున్నామో, ఫుల్ కరెంట్ ఇచ్చి చూపించినామో, అట్లనే మేము ఫుల్ నీళ్ళు ఇచ్చి చూపిస్తాం. మీరే వద్దు నీళ్ళొద్దు నీళ్ళొద్దు అనేంత వరకు నీళ్ళు పోతాం మీ మీద. వద్దు నీళ్ళొద్దు నీళ్ళొద్దు, నా భూమి సౌడు పడుతుంది, వద్దుర బిడ్డ, వద్దుర రమేష్ బిడ్డ అనాలి. మీరు వచ్చి అడగాలి, మాకు నీళ్ళు వద్దు, గన్ని నీళ్ళు పోస్తాం. ఇలా తీసుకొస్తున్నాం నీళ్లు. ఇవాళ ఎక్కడి తీసుకొస్తున్నాం ఈ నీళ్లు తెలుసా? దాదాపు గోదావరి నది రెండు వందల కిలోమీటర్ల దూరం ఉంటుంది ఇక్కడికి. అక్కడి నుంచి మూడు సార్ల చెరువులు నింపుకుంటా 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 వంద తాటి చెట్లు ఎత్తు మీద ఉన్నారు మీరు. అక్కడి నుంచి నీళ్ళు ఇలా ఇక్కడ తీసుకొచ్చి పోసి ఇక్కడి నుంచి మీ ప్రతి చెరువు నింపే విధంగా ఇలా ఆలోచన చేస్తున్నాం. ఇంత కష్టం, నక్సలైట్ల ఉద్యమాలు, అణిచివేత, పోలీసు కాల్పులు ఏమీ ఉండద్దు, పైకి రావాలి. నా కడుపులో పుట్టిన బిడ్డ బ్రహ్మాండంగా ఎదగాలనేటువంటి ఆకాంక్ష మా తెలంగాణ ఆడబిడ్డలకు ఎట్లయితే ఉన్నదో దాన్ని రుజువు చేయాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన ప్రతి వ్యక్తి గర్వంగా ఉండాలనేటువంటి తలపుతోనే ఇవాళ గులాబీ జెండా పనిచేస్తున్నది. కరెంటు తెచ్చినాం, నీళ్లు తెచ్చినాం. ఇలా పిల్లల చదువు కూడా ఒక్కొక్క పిల్లగానికి లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ మనం గురుకుల పాఠశాలలు ప్రారంభించడం, మంచి పాఠశాలలు ప్రారంభించడం. రానున్న రోజుల్లో పట చదువు, అదే విధంగా విద్య, వైద్యం, ఈ రెండింటి పైన శ్రద్ధ పెడుతుంది మన ప్రభుత్వం.
మీకు తెలుసు, ఇలా సంసారం నడపాలంటే రెండు పిరమైపోయినాయి. ఒకటి చదువు ఖర్చు, ఇంకొకటి మనకు కావలసినటువంటి రోగం వస్తే మందుల ఖర్చు. ఆ మందు కాదు, రోగం వస్తే మందు ఖర్చు. ఆ మందు ధర పెరిగినా మంచిదే, కానీ రోగం వస్తే మందుల ధరలు పెరిగినాయి. కాబట్టి అవి ఇవి రెండు తగ్గించాలని చెప్పి ఇలా మన ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు. ఈ విధంగా మొన్న ఎన్నికలు జరిగితే మొన్న ఎన్నికల్లో బ్రహ్మాండంగా మీరు ఓట్లేసి మనకు రమేష్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించిండ్రు, మన కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేసిండ్రు. మరి ఎల్లుండి జరిగే ఎన్నికలు, ఇంకా పది రోజులకు జరిగేటువంటి ఎన్నికలు, ఢిల్లీలో ఎవడు ప్రభుత్వం ఏర్పాటు చేయాలనేటువంటి ఎన్నికలు. ఇక్కడ చాలా మంది అన్నదమ్ములు కూడా ఉన్నారు, ఆలోచన చేయాలి, యువకులు ఉన్నారు. ఢిల్లీలో ఈ రోజు రెండు జాతీయ పార్టీలు ఉన్నాయి, Congress party, B J P party. Congress party ఈ చిన్నతనం నుంచి చిన్న పిల్లల కాంచి చూసిన వారి చదువు, వారి తెలుసుకోవాలనేటువంటి ఆరాటం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం తపన, ఇవన్నీ కూడా మా అమ్మమ్మ ఊరు నాగారంలో ఓనమాలు నేర్చుకున్న వాడిని. కాబట్టి నేను చిన్నతనం నుండి రాజకీయాలు విద్యార్థి దశల్లోనే చెన్నమనేని రమేష్ గారు నన్ను ఒక్క నెల రోజులు మాయం చేసాడు. చిన్నతనంలో ఒక పద్నాలుగు ఏళ్ళు అప్పుడే ఎక్కడికో పట్టుకపోయాడు, నాకు అర్థం కాని చోటికి పట్టుకపోయాడు. నెల అండర్ గ్రౌండ్ పోయినావా తెలియదు మీకు, ఎక్కడెక్కడ పోయినావో ఏమేమి మోసినామో. పోయినాము, పోయి అక్కడ రా తెనాలికి పోయినాం, ఆంధ్రాకి పోయినాం, నెల రోజులు ఇంట్లో ఇంట్లో ఏమని చెప్పకుండా పోయినాం. పోయి అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ రాజకీయాలు నేర్చుకున్నాం. కాబట్టి నేను చెప్తున్నాను, ప్రజల కోసం తపన పడేటువంటి రక్తం మాది. కాబట్టి తెలంగాణ గడ్డ, తెలంగాణ రక్తము, తెలంగాణ బాధలు, తెలంగాణ కష్టాలు, తెలంగాణ ప్రజలు ఎవరు కూడా బాధపడితే చూస్తూ ఊరుకునే వాళ్ళం కాదు.
జై తెలంగాణ,
బ్రహ్మాండమైనటువంటి విజయం తథ్యం. ఎందుకంటే ఈ రోజు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు కోనరావుపేట మండలంలో ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి ఇంటిని తలుపు తట్టి పదకొండో ఏప్రిల్ నాడు పెద్ద ఎత్తున ఓట్లు వేసే విధంగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతూ నేను ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు రమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ!
జై తెలంగాణ. కారు గుర్తు. కొద్దిగా ఇటు.